మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి లో ఉన్నప్పుడు నాకు ఫోన్లు చేశారు మన వాళ్ళు నేను వివరణ తీసుకునేకి సిఏ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది వన్ డౌన్ సిఏ గారు ఫోన్ చేస్తే లేదు సార్ ఇది ఓన్లీ పీస్ మీటింగ్ లక్క కార్తో ఎస్పీ గారితో ఇంట్రాక్షన్ ఉంటుంది అంతకుమించి ఏం ఉండదు మాకు ఇన్ఫర్మేషన్ అదే వచ్చింది అంతకుమించి ఏం లేదు అని చెప్పిన సరే సార్ వాళ్ళంతా పెద్దవాళ్ళు ఆటోలలో పంపిస్తే బాగుండదు అంటే లేదు సార్ నా వెహికల్లో పంపిస్తాను ఆడి వరకు చెప్పడం జరిగింది ఫైన్ తర్వాత ఇమీడియట్గా డైవర్ట్ చేసి డిటిడిసికి తెలియకుండా మన వాళ్ళని అంతా ఆడే తీసుకోపోనారు అప్పుడు వరకు మా వాళ్ళకి అర్థం కాలేదు డిటీడీసీ అంటే అందరికీ తెలిసిందే డిటీడీసీ అనేది ఆడ తీసుకోపోతే వాంచుతారు బూతులు మాట్లాడతారు అమ్మ నా బూతులు తిడతారు అనేది తెలుసు అనమాట అందుకనే దిగేకపోతాము ఇది ఇది మనకు సంబంధించింది కాదు మన మీద కేసులు లేదు ఏంటంటే దిగకపోతే ఆ డ్రైవర్ కూడా ఏదో చాలా హెచ్చరించినాడు నువ్వు దిగినావు అంటే నీ కథ చూస్తాను అది ది అని చెప్పినాడు సరే అయినా పాపం మా వాళ్ళు నీట్గా పోయినారు ఆడ ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు ఎవరు ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు యాక్షన్ నీ మీద గ్యారంటీ ఉంటుంది నువ్వు గుర్తుపెట్టుకో నేను రికార్డ్ చేసుకో నీ మీద యాక్షన్ గ్యారంటీ ఉంటుంది నా అమ్మ నాభూతులు తిడతావా నువ్వు మా వాళ్ళని ఏం చేసినారా నువ్వు అమ్మ నాభూతులు తిట్టేకి కొడతావా ఏమిటి కొడతావు ఏం చేసిన కాన్స్టిట్యూషన్లో రాసిందా నీ కొట్టమని చెప్పి నీ కథ చూస్తాం నువ్వు యు ఆర్ గోయింగ్ టు బి సస్పెండెడ్ విత్ ఇన్ నో టైం ఈడ ఎస్పీ గారికి ప్ర ప్ర ఆయన తెలియకుండా సిఏ గారికి తెలియకుండా ఇది వేరే సెటప్ అనమాట మాకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది చాలా తొందరపాటు బయటపడినారు వాళ్ళు ఇప్పుడు ఏం తెలుసా వైఎస్ఆర్సిపి వాళ్ళు ఇక్కడ సిఏలకి సంబంధం లేకుండా ఎస్పీ గారికి సంబంధం లేకుండా ఏదో చెయ్యాలని చూశారు ఇప్పుడు బయటపడిపోయింది అనమాట ఏం చేస్తున్నారు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది సో ఖచ్చితంగా ఆదినారాయణ రెడ్డి పైన యాక్షన్ ఉంటుంది ఎలక్షన్ కమిషన్ వాళ్ళని సస్పెండ్ చేసేంతవరకు వదలను హైకోర్టుకు పోతా ఈరోజే ఆల్రెడీ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆయన కూడా రివ్యూ చేసుకొని యాక్షన్ తీసుకుంటానని చెప్పడం జరిగింది తర్వాత ఈ స్టెప్ బై స్టెప్ ఎలక్షన్ కమిషన్ కూడా వివరణ అడిగి తాము వాళ్ళపైన సస్పెన్షన్ ఏట్ వేయకపోతే మాత్రం హైకోర్టుకి పోయి యాక్షన్ తీసుకోమని చెప్తాం ఇది చాలా అన్యాయం అండి ఎందుకంటే మా కుటుంబం అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఎవరు జోలికి పో సేమ్ టైం మా జోలికి వస్తే మాత్రం మేము వదలం అది కూడా క్లారిటీగా చెప్తున్నాను వీ నెవర్ గో ఆఫ్టర్ ఎనీ వన్ బట్ మా పైకి వస్తే మాత్రం మేము వదలం ఎస్పీ అని అనుకుంటున్నాను ఎందుకంటే సార్ చెప్తున్నారు మిస్అండర్స్టాండింగ్ నేను చెప్పిండేది ఒకటి చేసిండేది ఒకటి అని క్లారిటీ చెప్తున్నారు ఆయన ఎస్పీ గారు అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా తర్వాత ఐ విల్ ఇన్ఫార్మ్ కన్సర్న్ పీపుల్ ఐ విల్ రివ్యూ అండ్ టేక్ యాక్షన్ అంటున్నారు ఆయన లేకపోతే అపాయింట్మెంట్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు అపాయింట్మెంట్ ఇచ్చారు నేను అడిగిన వెంటనే సార్ ఫస్ట్ లెటర్స్ మీట్ ఎస్పీ అన్నాను ఎస్పీతో కల్ కొనుక్కొని కానీ మనము యాక్షన్ ప్లాన్ తీసుకోలేమని చెప్పినాం సో ఎస్పీ గారితో కనుక్కున్నాం ఆయనకు తెలియకుండా ఎక్కడో కమ్యూనికేషన్ గ్యాప్ అయిందనేది ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు అంతే కదా అధికార పార్టీ వాళ్ళు ఇప్పుడు సపరేట్ సెటప్ పెట్టారు ఇది హీ ఇప్పుడు మీకు ఎఫ్బి సోషల్ మీడియాకి అంత అంతకుముందు అది సపరేట్ ఉండే డిపార్ట్మెంట్ దాని తెచ్చి ఇంటెలిజెన్స్ దాని కింద పెట్టేసి వాళ్ళకి థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ ఉంటాయి షేర్లు చేస్తా లేకపోతే సిఏడి కేసులు పెట్టడం అసలు సపరేట్ సబ్జెక్ట్స్ ఇక్కడ ఏమంటున్నాయంటే సబ్జెక్టులు చేయాల్సిన వాళ్ళకి కాకుండా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్లో పెట్టేసి ఇది ఒక కుట్ర ధర చేస్తున్నారు ఆ కుట్ర ఇప్పుడు బయటపడింది కాబట్టి మాకు ఒక క్లారిటీ ఉందన్నమాట సో ఖచ్చితంగా ఆదినారాయణ రెడ్డి పైన యాక్షన్ ఉంటుంది ఇది రాసి పెట్టుకోండి వి విల్ నాట్ లీవ్ హిమ్